ఈవేళ మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే
చెప్పండి అన్న, చెప్పండి అన్న, నెక్స్ట్ ఏంటన్నా చెప్పండి,
చెప్పండి. నెక్స్ట్ ఏంటన్నా?
చెప్పండి అన్న, చెప్పండి సార్, చెప్పండి.
అదే చెప్పండి చెప్పండి సార్.
మీరే మాట్లాడండి, మీరు మాట్లాడుకోండి అయ్యా, నేను ఎందుకు, మీరు మాట్లాడుకోండి.
డైలాగ్ మర్చిపోయి స్క్రిప్ట్ మర్చిపోయి ఫ్రస్ట్రేషన్తో భలే కవర్ చేశారు సార్. రండి, ఇక్కడ అందరికి తెలిసిపోయింది, రండి పర్లేదు. రండి.
రండి సార్.
ఆ, తీయండి సార్, స్క్రిప్ట్ తీయండి,
మంచి వాళ్ళ ఉన్నారా మీరు?
చదవండి
ఈవేళ చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వ అసమర్థత.
సార్. సార్ అది తెలుగు ఇంగ్లీషా సార్?
తెలుగే
తెలుగు. మరి డైరెక్ట్ చదివచ్చు కదా సార్,
చదవాలంటే రావాలి కదా తెలుగు.
మరి ఇంగ్లీష్ వచ్చా సార్?
ఇంగ్లీష్ నాకు రాదు, రైటర్కి వచ్చు.
<laughs> No, no, no.
మీ అన్న మీ గుండెల్లో.
<laughs>